జగన్ కాన్వాయ్ కారణంగానే సింగయ్య బలయ్యారని, జగన్ అసమర్థతే దీనికి కారణమని guntoor తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నజీర్ మొహమ్మద్ మండిపడ్డారు. శవ రాజకీయాలు జగన్కు మామూలైపోయాయని ఈ మేరకు ఆయన విమర్శించారు. సంవత్సరం క్రితం బెట్టింగ్లో ఓడిపోయిన ఉప సర్పంచ్ ఆత్మహత్య చేసుకుంటే ఇప్పుడు పరామర్శించడానికి సిగ్గుండాలని నజీర్ ఎద్దేవా చేశారు. రాష్ట్రంలో విధ్వంసం సృష్టించిన జగన్ను ప్రజలు తరిమికొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయని ఆయన ధ్వజమెత్తారు.
వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు తను అధికారంలో ఉన్నప్పుడు కార్యకర్తలు ప్రజల్లోంచి తప్పించుకోవడానికి పరదాలు కట్టుకొని తిరిగినటువంటి వ్యక్తి. ఈరోజు రాజకీయాల కోసం సంవత్సరం తర్వాత తన కార్యకర్తని గుర్తొచ్చి ఈరోజు అకస్మాత్తుగా సత్తెనపల్లి బయలుదేరినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రౌడీ మూకలతో ప్రయాణం చేస్తూ అడ్డు అదుపు లేకుండా, పోలీసు నియమాలు పాటించకుండా, ఎక్కడ కూడా ప్రజలకు అసౌకర్యం కలుగుతుందనేటువంటి విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోకుండా మదం ఎక్కినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీద ఒక సాధారణ వ్యక్తిని యాక్సిడెంట్ చేసి తన కాన్వాయ్ కాన్వాయ్తో చనిపోయినటువంటి వ్యక్తిని పరామర్శించకుండా రెండు సంవత్సరాల ముందు బెట్టింగ్లో తను గెలుస్తాడు, జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు అని చెప్పి బెట్టింగ్ కట్టి చనిపోయిన వ్యక్తికి కారణం, చనిపోవడానికి కారణమైనటువంటి జగన్మోహన్ రెడ్డే దొంగే దొంగ అన్నట్టు పరామర్శకు రావడం చాలా విడ్డూరంగా ఉంది. నిజంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డిని రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది చీదరించుకొని బంగాళాఖాతంలో కలిపేసినా కూడా ఈరోజు సిగ్గు లేకుండా రోడ్డు మీదకి వచ్చి మరొకసారి శవ రాజకీయాలకు తెరదీసినటువంటి జగన్మోహన్ రెడ్డిని guntoor జిల్లా వాస్తవ్యులందరూ కూడా ఆయన్ని తరిమి కొట్టేటువంటి ఆలోచన చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా.